శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞము రెండవ అధ్యాయములో 24వ శ్లోకం. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుర్ అచలోయం సనాతనః. భావము: ఆత్మ ఖండింపబడదు, కాల్చబడదు, తడపబడదు, ఎండింపబడదు. ఆత్మ నిత్యమైనది, అంతటా వ్యాపించి ఉండునది, సుస్థిరమైనది, చలనము లేనిది, ప్రాచీనమైనది. ఇది ఇంతకుముందే 23వ శ్లోకంలో కూడా చెప్పారు. మళ్ళీ 24వ శ్లోకంలో కూడా మనకు అర్థం అయ్యే రీతిలో వివరిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. వివరణ: ఈ నాలుగు లక్షణాలు ఆకాశానికి కూడా ఉన్నాయి. ఆకాశాన్ని ఖండించలేము, కాల్చలేము, తడపలేము, ఎండబెట్టలేము. ఈ లక్షణాలన్నీ కూడా పంచభూతాలలో ఒకటైన ఆకాశతత్వంలో కనిపిస్తాయి. చతుర్విధ భూతాలు ఒకదానికి ఒకటి నశింపచేసుకుంటూ ఉంటాయి. ఎలాగా అంటే, భూమి నీటిని పీల్చేయాలని చూస్తుంది, నీళ్లు భూమిని కరిగించేయాలని చూస్తాయి, నీరు అగ్నిని చల్లార్చాలని చూస్తుంది, అగ్ని నీటిని ఆవిరి చేసేయాలని చూస్తుంది. ఇంకా అగ్ని వాయువుని వ్యాపింపచేసి దూరంగా పారద్రోలాలని చూస్తుంది. వాయువు అగ్నిని పెంచినట్టే పెంచి అణిచివేయాలని చూస్తుంది. చతుర్విధ భూతాలకు ఈ విధంగా వైరం ఉండటం వల్ల ప్రతి పదార్థం కూడా కాలక్రమేణా క్షీణించడం, నశించడం, పగిలిపోవడం, తడిసిపోవడం, ఎండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఆకాశం మాత్రం వీటన్నింటితో కలవనట్టుగా ఉంటుంది. ఈ చతుర్విధ భూతాలు అన్నీ కలిసి కూడా ఆకాశాన్ని ఏమీ చేయలేవు. అలాగే సూక్ష్మ శరీరాన్ని అంటే ఆత్మని కూడా ఏమీ చేయలేవు. ఇంకా ఆత్మ నిత్యము కాబట్టి నిత్యః అని, ఆత్మ అంతటా ఉంది కాబట్టి సర్వగతః అని, స్థిరమైనది కాబట్టి స్థాణుః అని, చలనం లేనందున అచలం అని, శాశ్వతమైనది కావున సనాతనః అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ వివరించాడు. హరి ఓం తత్సత్.